అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే గార్డెన్లో చాలా తక్కువ పూలే పూసాయండి. ఒక్కొక్క పువ్వు పెట్టినా కూడా విగ్రహం ఎంత నిండుగా కనిపిస్తుందో. తెల్లవారింటికి పూజ అయిపోయింది. అండ్ ఆ తర్వాత వంట పని, ఇంటి పని, కొంచెం లగేజ్ అది సర్దుతున్నామండి. అదంతా కూడా ఉన్నది. ఈ మధ్యన సాంగ్ పాడడానికి అసలు వీలు పట్టడం లేదండి. ఒక 5-6 రోజులు చల్లగా ఉందా, నాకు సీజనల్ ఇన్ఫెక్షన్ వల్ల కొంచెం గొంతు సహకరించట్లేదు. మాట్లాడేటప్పుడు కొద్దిగా దగ్గు అలా అనిపిస్తుంది. పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు కానీ పాడడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకనే సాంగ్ మానేశాను. రేపెల్లుండిలో కొంచెం గొంతు క్లియర్ అయిపోయింది అనుకోండి, తప్పకుండా సాంగ్ పాడతాను. అండ్ ఇక్కడైతే నాకు టీ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఏ పనులు చేస్తున్నానో మర్చిపోతానండి. ఎందుకంటే నాకు అస్సలు గుర్తుండదు. పని ఏం చేయాలో ముందు రాసుకుంటాను. ఆ తర్వాత దాని ప్రకారం ప్రతీదీ చేస్తాను. <laughs> గాడ్ ప్రామిస్‌గా చెప్తున్నాను. కుక్కర్‌లో ఆయిల్ ఎందుకు పోసానో అర్థం కాలేదు. ఏం వండాను? ఓకే. ఓకే. చికెన్ వండానండి. చికెన్ కోసం కళాయి కుక్కర్ పెట్టాను. అండ్ ఆ పక్కన మిరియాలతో రసం పెట్టాననమాట. మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఈ 3 కూడా మిక్సీ చేసి అందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, ఇంగువ ఇవి వేసి ఒక్క టమాటో వేసి లాస్ట్‌లో కొత్తిమీర కూడా చల్లుకోవచ్చండి. జస్ట్ మిరియాల రసం పెట్టానమాట. రసం అయితే చాలా టేస్టీగా వచ్చింది. అండ్ చికెన్ గ్రేవీ చేశానండి. మొన్నే బిర్యానీ అది చేశాను కదా ఒక 2 డేస్ బ్యాక్. ఇంకా రొయ్యలు కూడా ఉన్నాయి కానీ అది ఇంకా వండలేదండి. వండబుద్ధి కావట్లేదు అస్సలు. ఎందుకంటే రొయ్యలు జనరల్‌గా వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చేసినా కూడా మనము దాని బ్యాక్ సైడు ఇంటెస్టైన్ అంటారో మరి ఏమంటారో నల్లగా ఒక తాడులా వస్తుందండి. ఎంత చిన్న రొయ్యకైనా సరే వెనకాల అది క్లీన్ చేయకపోతే నాకు అస్సలు తిన్నట్టుండదు. పైగా రొయ్యలు క్లీన్ చేసామంటే ఇల్లంతా కూడా స్మెల్లా ఉంటుంది. ఏమాత్రం ఎండొస్తే పర్వాలేదు కానీ లేకపోతే ఫినాయిల్ వేసినా, లైజాల్ వేసినా, ఆఖరికి డెట్టాల్ వేసినా కూడా అక్కడ నాకు ఆ స్మెల్ లాగే అనిపిస్తుంది. అందుకని రొయ్యలు అయితే అస్సలు ముట్టుకోలేదు. ఇంకా ఇక్కడ ఎగ్ బాయిలరు కావాల్సినవి ఏవైనా ఉంటే అవన్నీ కూడా తీసి ఒక పక్కన పెడుతున్నాము. సామాన్లు కొంచెం కొంచెంగా సర్దుతున్నామండి. అన్నీ అంటే మనిషితో పాటు ఒక పర్సన్కి 15 kgs trolley ఉండొచ్చు. అండ్ 7 kgs వెనక తగిలించుకునే బ్యాగ్, ల్యాప్టాప్ బ్యాగ్లో ఉండొచ్చు అనమాట. సో దానికోసమని ముందు సర్దేశాము. ఆ తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి ఏది ఎసెన్షియల్ అవి మాత్రమే చేసి తర్వాత కాకపోతే పార్సిల్ పంపిద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. మా వారు, మా పిల్లలు కూడా ఫ్లైట్ ఎక్కారండి. ఇప్పటి వరకు ఫ్లైట్ ఎక్కింది నేనే. మరి ఏంటో నాకు ఎప్పుడు రాసి పెట్టిందో నాకు తెలీదు. పాప అయితే ఢిల్లీ కానీ చెన్నై కానీ వెళ్ళి వచ్చేటప్పుడు ఫ్లైటే యూస్ చేసేది. అండ్ బాబు కూడా ఆ మధ్యన దేనికో వెళ్ళారండి. ఇప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాలు అవుతుందో నాకు గుర్తులేదు.
గోవాకా నాకు ఐడియా లేదండి, మర్చిపోయాను. అప్పుడు వాడు ఫ్లైట్ ఎక్కాడు. మా వారు పెళ్ళికి వెళ్ళారండి కేరళ. సో ఆయన కూడా ఫ్లైట్లో వెళ్ళారు. నేను మాత్రం ఇప్పటి వరకు <laughs> ఏంటంటారు ట్రైన్లో ఫస్ట్ క్లాస్ ఉంటుంది కదా, సింగిల్ డోరా సింగిల్ టైర్ ఏదో అంటారు కదా, అది కూడా నేను వెళ్ళలేదండి. జనరల్ ఏసీలో వెళ్ళాను కానీ ఇలాంటివి కూడా నేను చూడలేదు. చూడాలి, భగవంతుడు ఎప్పుడు రాసి పెడతాడో. స్టార్టింగ్ స్టార్టింగ్ లిఫ్ట్ ఎక్కడానికి కూడా నేను భయపడేదాన్నండి. మా మామయ్య గారు అపోలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారనమాట. ఇంచుమించు ఒక 3, 4, 5 సంవత్సరాలు మేము మా ఊరు నుండి అంటే విజయనగరం నుండి వైజాగ్ అప్ అండ్ డౌన్ చేసామండి. 5 సంవత్సరాలు అయితే తిరిగాము. ఆయన అయితే dialysis patient, next heart problem ఉంది, షుగరు, బీపీ అన్నీ ఉండేవి. సో రిటైర్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఒకటి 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 వచ్చి, ముందైతే షుగర్ ఉన్నదండి. కానీ ఆ తర్వాత హెల్త్ అలా స్పాయిల్ అవ్వటము, అప్పట్లో డయాలసిస్ ఇక్కడ లేకపోవడము, ఓ 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం అనుకుంటానండి. నేను ప్రతిసారి ఇయర్స్ అవి ఏవి అనుకోనండి, ఎందుకంటే జరిగింది ఇది ఒక లెసన్ అన్నట్లుగా మర్చిపోతూ ఉంటాను. అందుకనేసి నేను పెద్దగా గుర్తుపెట్టుకోలేదు. ఓ 10, 15, మా పిల్లలు 5th class అండి. సో ఈజీగా ఒక 10 ఏళ్ళు అయితే దాటి ఉంటుంది. బాబు అయితే 2nd class. అలా చిన్న పిల్లలు అప్పుడే మా అమ్మ వాళ్ళ ఇంట్లో పిల్లల్ని వదిలేసి మేము మాటి మాటికి అప్పటికంటే పాప 3rd ఆ క్లాస్లోనే మేము వైజాగ్ ఎప్పుడూ కూడా డయాలసిస్ కోసం తిరుగుతూ ఉండేవాళ్ళం. స్టార్టింగ్ అయితే వారానికి ఒకసారి అన్నారు, తర్వాత వారానికి 2 సార్లు అన్నారు, ఆ తర్వాత రోజు విడిచి రోజు అన్నారు. ఇవి కొద్ది సంవత్సరాల ప్రాసెస్ అయితే అయ్యిందండి. కాకపోతే అప్పట్లో డబ్బులు అయ్యేవి, కొంత రియంబర్స్మెంట్ చేయించుకున్నామండి. నాకు వైజాగ్ అలా పరిచయం అనమాట. తెగ తిరిగాను. తెగ తిరగడం అంటే మరి అలాగే ఎలాగా కాదు, ఇక్కడ కాంప్లెక్స్ దగ్గర మా వారు దించిస్తే వైజాగ్ కాంప్లెక్స్ వరకు బస్సు, అక్కడి నుంచి ఆటో అనమాట అపోలోకి. సో ఇది మాత్రం బాగా తెలిసిందండి. అలానే రెడ్ క్రాస్ అనగా, నెక్స్ట్ కేర్ హాస్పిటల్ అనగా ఇవి కూడా తెలుసు. ఎందుకంటే బ్లడ్ బ్యాంక్కి వెళ్ళాల్సి ఉండేదన్నమాట. వాటి కోసం మాత్రం బాగా తిరిగానండి. ఒక్కోసారి అనిపిస్తుంది నాకు బ్లడ్ అంటే చాలా భయం, కానీ మా మామయ్య గారి కోసం మరి ఎలా తిరిగానో ఏంటో ఇప్పటికే అర్థం అవ్వదు. అంటే ఇంట్లో మిగిలిన జనాలు లేరా అంటే ఉన్నారండి, అందరూ కూడా బిజీగా ఉండేవారు. మరి ఇంట్లో ఖాళీగా ఉండేది నేనే కదా. సో ఏం పనా పాట, పిల్లలందరూ వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏవో చేయాల్సింది చేస్తే ఇదే కదండి అనుకుంటారు. ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. మా వారు ఒకరోజు సెలవు పెట్టేవారు, అంటే ప్రైవేట్గా చేసినా కూడా మరీ ఎమర్జెన్సీ అయితే ఆయన వచ్చేవారు, లేదంటే డయాలసిస్ కోసం బ్లడ్ అరేంజ్ చేయటం కానీ అన్నీ కూడా నేను చేసుకునేదాన్ని. దగ్గర దగ్గర ఒక 50, 55 యూనిట్ల వరకు అప్పట్లో ఎక్కించి ఉంటామండి. రిక్షా వాళ్ళ దగ్గర, మా లేబర్ దగ్గర, మా వారు ఒక 3 సార్లు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అంటే నేను ఇదిగా చెప్తున్నాను, కానీ ఎక్కించామండి. ఎక్కువ యూనిట్సే బ్లడ్ ఎక్కించాం. అలా హాస్పిటల్ వాళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ తెలిసిన చుట్టాల దగ్గర కొంతమంది డబ్బులకి ఇచ్చేవారు, కొంతమంది ఫ్రీగా ఇచ్చేవారు. ఏదైనా సరే మనం కొంత డబ్బులు కూడా పే చేయాల్సి ఉంటుందండి. కాకపోతే ఆశ అలా ఉండేదన్నమాట. ఏం చేసినా కూడా డయాలసిస్ పేషెంట్లకి విపరీతంగా బ్లడ్ కావాలండి. నేను లెక్క అయితే కరెక్ట్ కాదేమో కానీ ఇంచుమించు ఎక్కువ ప్యాకెట్లే యూజ్ చేశామండి. నేను కూడా బ్లడ్ ఇచ్చాను. ఎంత భయపడుతూనే బ్లడ్ ఇచ్చాను. ఎందుకంటే మా మావయ్య గారు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆయన మనకి పెద్దగా సపోర్ట్ ఏం చేసేలేదు, కానీ ఒక పెద్ద తరహాగా ఉంటారు. ఇంట్లో ఏమైనా గొడవలు అయితే నా వైపు మాట్లాడేవారు. జస్ట్ అలానే అందరూ ఉన్నప్పుడు కాదండి, ఒక ఓదార్పు మాట అనమాట. పట్టించుకోకురా, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి, నువ్వేమీ అనుకోకు, వాళ్ళని పట్టించుకోకు, వాళ్ళంతే. ఎలా అంటే ఈ మాత్రం దానికే పొంగిపోయేదాన్ని అనమాట. ఎక్కడ అంబులెన్స్లో ఉన్న ఎమర్జెన్సీ అయినా మేముంటున్న ప్లేస్కి మా ఊరికి ఒక 25 కిలోమీటర్లండి. కానీ ఆయన సాయంత్రం నుంచి కొంచెం హడావిడిగా ఉంటుంది అతని కడుపులో కానీ చెస్ట్లో మెయిన్ ఆయాసంగా ఉంటుంది. మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని అలాగ సప్రెస్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత అర్ధరాత్రి 12, 1 గంటకి అది ఎక్కువైపోతుంది. పడుకున్నప్పుడు ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు మాకు కాల్ చేస్తే విజయనగరంలో ఉన్న మేము అంబులెన్స్ని బుక్ చేసుకుని మా ఊరెళ్ళి అతన్ని తీసుకుని వచ్చి ఇక్కడ తిరుమలలో అడ్మిట్ చేసి ఫస్ట్ ఎయిడ్ చేయించి ఆ అర్ధరాత్రే ఏ 3 గంటలకో 4 గంటలకో మళ్ళీ అక్కడి నుంచి ఆక్సిజన్ పెట్టించి అంబులెన్స్లో వైజాగ్ తీసుకెళ్లే వాళ్ళమండి. ఒక్కోసారి అయితే మార్చురీ దగ్గర మేము ఉండేవాళ్ళము. మా అయ్యగారిని క్యాజువాలిటీలో పెట్టి ఫస్ట్ ఎయిడ్ చేసేస్తూ ఉండేవారనమాట. అంటే అక్కడ మార్చురీకి వెయిటింగ్ చేసే దీనికి మధ్యలో ఒక గ్రిల్లో తలుపో ఏదో ఉంటుందండి. నాకు స్టార్టింగ్లో తెలియదు, తర్వాత తెలిసిందనమాట. అక్కడ నుంచి ఒక్కోసారి ఏడుపులు వినిపించిన ఏమైనా వినిపిస్తే అప్పుడు అర్థమైంది. ముందైతే భోజనం చేయాలనిపించేది, కానీ తర్వాత తర్వాత ఆ హాస్పిటల్లో ఉంటుండగా ఏ రోజు అన్నం తినలేదండి. అలానే తిరిగాం. ఒక్కోసారి అనిపిస్తుంది ఇవన్నీ చేశాం కాబట్టే మనం ఈరోజు మంచిగా ఉన్నాము, మనకు భగవంతుడు చల్లగా చూశాడు, మనం చేసిన శ్రమ ఏది కూడా వృధా పోలేదు. అట్లీస్ట్ కింద మనకి ఆయన ఉన్నప్పుడు ఏమీ హెల్ప్ చేయకపోయినా పైనుండి అయినా మనకు కావాల్సినవి కావాల్సిన విధంగా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటే ఆయన ఆశీర్వాదం ఏమో అని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి అనిపిస్తుందండి ఆయనకి ఏ జన్మలోనో రుణపడి ఉన్నామో అనేసి. ఎందుకంటే ఆయన ఖండితంగా ఇది అని చెప్పలేరు, అలా అనేసి బాధ పెట్టను లేరు. కుటుంబ కలహాల్లో కొంచెం గట్టిగానే దెబ్బతిన్నారు. అయినా సరే ఏ రోజు ఎవరితో కూడా ఆయన గొడవ పడలేదు, కామ్గా ఏదైపోయారు. మా ఊళ్ళో మా మామయ్య గారికి అయితే మంచి పేరే ఉందండి. పాపం పౌల్ట్రీ కానీ మామిడి తోటలు కానీ ఇలాంటివన్నీ కూడా ఆయన చేతితో చాలా వరకు కొన్నారు. ఆ తర్వాత పెళ్ళిళ్ళు కూడా పిల్లలకి అలాగే చేశారు. అప్పట్లో బతకలేని బడిపంతుల నుండి చక్కగా ఒక దీనికి వచ్చారు. కాకపోతే ఆయన స్వర్గస్థులు అయ్యేసరికి పాపం ఆయన పెన్షన్ తప్పించి రెండోది ఏమీ మిగలలేదు. అలా అయిపోయిందనమాట ఆయన సిచ్యుయేషను. ఉంటుందండి ఎగుడు దిగుడు, అప్స్ డౌన్స్ అందరికీ ఉంటాయి. కష్టం అంటే నేను ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ యూస్ చేయలేం, కానీ మనం కూడా అవి ఫేస్ చేస్తామండి. కాకపోతే మన పెద్దవాళ్ళ దగ్గర నుంచో ముందు వాళ్ళ దగ్గర నుంచో మనం అయినవన్నీ కూడా మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి అడుగు తీసి అడుగు వేసేటప్పుడు. ఇక్కడైతే నేను వంట ఫినిష్ చేసేసాను. నెక్స్ట్ పిల్లలు ఏవో సర్దుకుంటున్నారు. వాళ్ళ సర్దుడు కొంత అయిన తర్వాత ఇల్లంతా కూడా ఎలా ఉంది చూసారు కదా. మా వారు, మా పాప, మా బాబు ముగ్గురు కలిసి అవన్నీ కూడా సర్దుకున్నారండి. నేను ఈ లోపు వంట చేసేసాను. ఆ తర్వాత కొంచెం సర్దాల్సినవన్నీ తీసేసి, వేస్టేజ్ కవర్లు ఇవన్నీ కూడా తీసేసి, ట్యాగ్స్ తీసేసి మొత్తం ఇల్లంతా కూడా ఒకసారి సర్దుకొని వచ్చేసాను. ఇంకా చాలా వర్క్ ఉందండి. ఆరాల్సిన బట్టలకు, షూస్ కాట్లకి మా పాప టేబుల్ ఫ్యాన్ చక్కగా పెట్టేసింది. అండ్ ఇల్లంతా కూడా ఒక్కసారి తుడుచుకొని అన్నీ సర్దుకొని వచ్చేసాను. ఇంతకీ ఏదో చెప్తున్నాను. సో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీ ఇంట్లో ఎలాంటి పరిస్థితులైనా ఉండనివ్వండి, మీ హెల్ప్ మీ ఫ్యామిలీ వాళ్ళకి కావాల్సి వస్తే తప్పకుండా చెయ్యండి, తప్పకుండా. ఎందుకంటే ఏదైనా ఆపదలో కానీ అవసరంలో కానీ ఉండేవారికి మనం హెల్ప్ చేసామనుకోండి, ఎంత కక్షలు ఉండనివ్వండి, ఇంకోటి ఉండనివ్వండి, ఆ పుణ్యం కాస్తుందండి. నిజంగా చెప్తున్నాను, ఆ పుణ్యం కాస్తుంది. నేనైతే అలానే ఫీల్ అవుతానండి. మా మామయ్య గారితో హాస్పిటల్కి తిరుగుతున్నప్పుడు నాకు జరిగిన మంచి ఏంటి అంటే, మొత్తం పేషెంట్స్ అందరినీ చదివేసినంత ఎక్స్పీరియన్స్ వచ్చేసిందండి. ఎందుకంటే అక్కడ అందరూ కూడా హార్ట్ పేషెంట్స్, డయాలసిస్ పేషెంట్స్ ఉండేవారు, కిడ్నీ పేషెంట్స్ ఉండేవారు అనమాట. సో ఒక్కొక్కరితో కొంతమంది చంటి పిల్లలండి, మరీ 6 years 5 years అలా ఉండేవాళ్ళు. ఒక్కోసారి అయితే ఒక అతనికైతే ఇద్దరు వైఫ్స్ అనమాట. ఒక కిడ్నీ పోయింది, ఎవరు ఇవ్వాలి అని అంటే ఇద్దరు వైఫ్స్ కూడా ఇవ్వలేదు. వాళ్ళిద్దరిది సెట్ అయ్యింది కానీ ఇవ్వలేదు. వాళ్ళ చెల్లి ఇచ్చిందనమాట. అంటే అతని చెల్లి ఇచ్చింది, ఆడపడుచు ఇచ్చింది. అంటే నవ్వకూడదు కానీ ఇలాంటివి కూడా చూసాను. నేను అనుకునేదాన్ని ఇతనికి రోజు ట్రీట్మెంట్కి ఇద్దరు వచ్చేసి హడావిడి చేసేసి ఇది చేస్తే అబ్బో ఏంటి ఎలా ఉందని అనుకున్నాను. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఆయన ట్రీట్మెంట్లో ఒక కిడ్నీ కావాల్సి వచ్చినప్పుడు వారం రోజులు ఇది చేసి బోల్డంత, అంటే మేము కూడా పక్కన రూమ్ తీసుకుని ఉన్నామండి ఒక్కోసారి. అలానే డయాలసిస్కి వెళ్ళామంటే ఉదయం 9కి వెళ్తే సాయంత్రం 4కో 5కో మేము బయటకు వస్తాం అనమాట. 4 గంటలు ట్రీట్మెంటు, ముందు కొంచెం అక్కడ బెడ్ అది ఖాళీగా ఉండాలి ఇలాంటివి. సో కొద్దిగా అవుతుందండి, డాక్టర్ చూపించాల్సింది ఉంటుంది. ఇవన్నీ అయ్యేటప్పుడు చూస్తే నేను ఆవిడ ఎంత నవ్వుకున్న, ఇతనికి ఇద్దరు వయసున్నారు, సో ఇద్దరు పోటీ పడిపోతారేమో అనుకున్నాను. లాస్ట్కి వాళ్ళిద్దరూ ఇవ్వలేదు, వాళ్ళ తాలూకా ఎవరో ఆవిడ డబ్బులు అవసరం ఉన్న ఆవిడ ఇచ్చారనమాట. ఇప్పటికే మర్చిపోనండి. అలానే ఒక చంటి బాబుకి కొద్దిగా ఆపరేషన్ పడినప్పుడు వాళ్ళ మదరే ఇచ్చారండి. అది నిజంగా గొప్ప విషయం కదా. అండ్ చాలా ఎక్స్పీరియన్స్ అయ్యిందండి. చెప్తున్నాను కదా, నాకు బ్లడ్ అంటే ఎంత భయమో, హాస్పిటల్ అంటే ఎంత భయమో, నాకు ఒక సీనియారిటీ వచ్చేసింది అనమాట మా మామయ్య గారి వల్ల. సో ఇవాళ ఎందుకో ఆయన గుర్తొచ్చారండి. నాకు ఏదైనా కష్టంలో ఉండేటప్పుడు కొంచెం అప్పుడప్పుడు ఇలాంటివన్నీ గుర్తొస్తాయి అన్నమాట. మనం ఎలా ఫేస్ చేసాము, ఎలా ఉన్నాము, ఎంత తిరిగాము, ఇవాళ ఏం చేస్తున్నాము, ఇవన్నీ కూడాను. సో ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వాయిస్ కొంచెం క్లియర్ అవ్వగానే మనం సాంగ్స్, నెక్స్ట్ దోశ పెనం గురించి భారతకు అడిగారు, తప్పకుండా చెప్తానండి. అండ్ మిరియాల రసం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ సీజన్లో అయితే చాలా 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 మంచిదండి. మిరియాలు కొంచెం ఘాటుగా ఉంటే మన త్రోట్లో ఉండే ఇన్ఫెక్షన్ అంతా కూడా మెడిసిన్ లేకుండా తగ్గిపోతుంది. Thank you for watching.